Hi, welcome back friends. మనకు కారుకి కానీ ఏ వెహికల్కైనా, అంటే ఆటోకి కానీ బస్సుకి కానీ లారీకి కానీ ఈవెన్ టూ వీలర్స్కి కానీ మనం కొన్ని స్టిక్కర్స్ అయితే ఉన్నాయి, నెగిటివ్ లేకుండా పాజిటివ్గా ఉండే విధంగా. అంటే కొంతమంది కారులో వెళ్తున్నప్పుడు కూడా కొందరికి యాక్సిడెంట్ల భయం అనేది ఉంటుంది. లేదా మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు నెగిటివ్ శక్తులు ఎక్కువ ఉండి పాజిటివిటీ అనేది తక్కువ ఉండి మనం వెళ్తున్న పని సక్రమంగా జరగకపోవటం, ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయటం అయితే జరుగుతుంది. అలాంటి వాటికి ఒక మంచి రెమెడీ అయితే మనకు చాలామంది గురువులు అయితే చెప్తూ ఉంటారు. ఇది బెస్ట్ రెమెడీ. అంటే మీరు కారుకి యూజ్ చేయొచ్చు, ఇది మీ ఏ వెహికల్కైనా సరే, పెద్ద వెహికల్స్కైనా సరే, ఆటోకైనా సరే, ఈవెన్ బైక్కైనా సరే ఈ స్టిక్కర్స్ అనేది యూజ్ చేసినట్లయితే మనకు మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి అనేక మంది గురువులు అయితే చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మనకు మున్నా స్టిక్కర్స్లో ఇవి హై క్వాలిటీ రేడియంతో చేసినటువంటి ఈ స్టిక్కర్స్ మనం ఎక్కడ యూజ్ చేయాలి, స్టిక్ చేయాలనేది మనం తెలుసుకుందాం. దీనివల్ల మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి అనేక మంది అయితే చెప్పడం అయితే జరిగింది. అయితే మనకు ఈ స్వస్తిక్ సింబల్ ఇది ప్యూర్ 3M రేడియంతో చేసినటువంటి స్టిక్కరు. ఈ స్టిక్కరు మనకు కారుకైతే బ్యాక్ సైడ్ మనకు అద్దానికి, అంటే ఈ ఫోటోలో కనబడుతున్న విధంగా మనం స్టిక్ చేసినట్లయితే మంచి ఫలితం అయితే ఉంటుందని చెప్పి అనేక మంది గురువులు కూడా ఇవాళ వాహనాలకి, కార్లు కానీ ఇతర వెహికల్స్కి యూజ్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా తయారు చేసి ఉంటుంది. మంచి సైజు, అంటే చిన్న సైజు కాకుండా దానికి సరిపడా సైజులో అయితే ఇది తయారు చేయటం జరిగింది. ఇది ప్యూర్ రేడియం అండి. ఇంతకన్నా క్వాలిటీ ఉన్న రేడియం అయితే ఉండదు. 3M radium sticker ఇది. మంచి క్వాలిటీతో బాగా విజిబిలిటీ ఉండేటటువంటి ఈ స్టిక్కరు మనకు కారుకి కానీ ఆటోకి కానీ ఏ వెహికల్కైనా సరే బ్యాక్ సైడ్ మనం స్టిక్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే యాంకర్ 2 inch by 2 inch, ఇది కూడా హై క్వాలిటీ రేడియంతో చేసినటువంటి స్టిక్కర్స్ మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. ఇది డ్రైవర్ సైడ్ కాకుండా మనకు పక్కన లెఫ్ట్ సైడ్, మనం డ్రైవర్ సీట్లో ఉంటే లెఫ్ట్ సైడ్ అద్దానికి ఎదర ఈ ఫోటోలో కనబడుతున్న విధంగా ఒక సైడ్కి ఒక లోగో లాగా మనం స్టిక్ చేసుకోవాలి. ఇంకా 2 inch by 2 inch స్వస్తికి, ఇది డ్రైవర్ సైడ్ ఒక కార్నర్కి స్టిక్ చేసుకుంటారు. ఇది చూడండి, 2 inch by 2 inch చిన్న స్టిక్కర్. అంటే మంచి మంచి లగ్జరీ కార్స్కి పెట్టుకుంటే ఆక్వర్డ్గా కనబడకుండా, గలీజ్గా కనబడకుండా, అంటే బాగా కనబడే విధంగా తయారు చేయటం అయితే జరిగింది. ఇంకా స్పెషల్గా మనం చెప్పుకునేది 41 నంబర్. ఈ 41 నంబర్కి చాలా విశిష్టత అయితే ఉన్నది. ఇది మనం వెహికల్కి లోపల పక్క డాష్ బోర్డు మీద, మనం డ్రైవర్ సీట్లో కూర్చుంటే మనకు డాష్ బోర్డ్ ఎదురు ఉంటుంది కదా, అక్కడ అయితే మనం స్టిక్ చేస్తాము. ఇది కివాలైట్ రీడియంతో చేసినటువంటి స్టిక్కర్. ఇది మనం ఏ వెహికల్కైనా సరే లోపల పక్క అయితే మనం స్టిక్ చేస్తాము. సో ఇది ఒక సెట్గా అయితే తయారు చేయడం జరిగింది. ఇది క్యాష్ ఆన్ డెలివరీలో కావాల్సిన వారు ఈ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, యాప్ యొక్క లింక్ ఉంది, అక్కడ నుంచి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా మీకు వస్తుంది. ఇది బెస్ట్ రెమెడీ. యాక్సిడెంటల్ భయం కానీ, నెగిటివిటీ ఉండటం వల్ల, ఏదో ప్రాబ్లమ్స్ వస్తూ ఉండటం వల్ల వాహనాలకి యూజ్ చేసేటటువంటి ఇది సెట్గా తయారు చేయటం అయితే జరిగింది. లేదా మీరు డైరెక్ట్గా తెప్పించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద ఈ వాట్సాప్ నంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే, మీ అడ్రస్ కనుక పెట్టినట్లయితే మీకు డైరెక్ట్గా స్పీడ్ పోస్ట్ ద్వారా అయితే పంపించడం జరుగుతుంది. లేదా మీరు వాట్సాప్ దీని డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఉంది, అక్కడ నుంచి ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. అక్కడ నుంచి మీకు డైరెక్ట్గా పంపించడం అయితే జరుగుతుంది. ఇది బెస్ట్ రెమెడీగా మనం చెప్పుకోవచ్చు. 41 నంబర్ మీరు చూడండి, యూట్యూబ్లో గూగుల్లో మీరు సెర్చ్ చేసినట్లయితే అనేక మంది గురువులు ఈ 41 నంబర్ గురించి మీకు చెప్పటం అయితే జరుగుతుంది. ఇక ఇది ఒక బెస్ట్ సెట్ అండి. ఇది ఏ వెహికల్కైనా సరే, లారీకైనా, కారుకైనా, బస్సుకైనా, ఈవెన్ టూ వీలర్కైనా సరే ఇది వాడినట్లయితే మీకు భయం లేకుండా, అంటే ఒక రెమెడీ మనం వాడుతున్నాము, దీని ద్వారా మనకు మంచి జరుగుతుంది అనేది ఒక బిలీఫ్ సిస్టమ్ అనేది స్ట్రాంగ్గా అయిపోయి మీకు అనేక మంచి ఫలితాలు అయితే రావటం అయితే జరుగుతుంది. కారుకి మీరు చూడండి, మంచి పెద్ద పెద్ద గురువులు ఈ స్టిక్కర్ అనేది వాళ్ళ కారు వెనుక ఎప్పుడు ఉంటుంది. ఈ స్వస్తిక్ సింబల్ వాళ్ళ కారు యొక్క వెనక భాగంలో స్టిక్ చేసి ఉంటుంది. ఎప్పుడైనా మీరు గమనించండి, law of attraction చెప్పేటటువంటి గురువులు, ఆస్ట్రాలజర్స్ ఎవరైనా సరే స్వస్తిక్ అనే గుర్తు వారి యొక్క కారు వెనక భాగంలో స్టిక్ చేసి ఉంటుంది. సో ఇది ఒక సెట్గా తయారు చేయడం అయితే జరిగింది. లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, మీరు అక్కడ నుంచి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇది ప్యూర్ 3M రేడియంతో చేసినటువంటి స్టిక్కర్స్. సో మీకు డైరెక్ట్గా కావాలంటే వాట్సాప్లో హాయ్ అని మెసేజ్ పెట్టండి, డైరెక్ట్గా మీకు వాటి యొక్క వివరాలు అయితే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇంకొక మంచి రెమెడీతో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు జై హింద్.